S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. బదిలీపై వెళ్తున్న ప్రకాశంజిల్లా SP A R Damodar I P S కి ఆదివారం ఒంగోలు జిల్లా పోలీస్ కళ్యాణ మండపంలో ఘనంగా ఆత్మీయ వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీలు, జిల్లా సబ్ డివిజన్ల డిఎస్పీలు, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, పోలీసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అధికారులు, సిబ్బంది శాల్వా పూలమాలలతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ మాట్లాడుతూ గత పద్నాలుగు నెలల కాలంలో ప్రజలకు ఉత్తమ పోలీసింగ్ సేవలు అందించేందుకు అన్ని స్థాయిల్లోని అధికారులు, సిబ్బంది చూపిన నిబద్ధత అభినందనీయమైందన్నారు. బదిలీ నేపథ్యంలో ప్రకాశం జిల్లా నుంచి వెళ్లిపోతున్నప్పటికీ ఈ జిల్లాలో పనిచేసిన అనుభవాన్ని, మీ అందరి సేవా తత్పరత ఎప్పటికీ మరువలేనని అన్నారు. అలాగే విద్యార్థుల్లో గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అంశాలపై పూర్తి స్థాయి అవగాహన కల్పించడం జరిగిందన్నారు. Law and order, armed reserve విభాగాల సిబ్బంది ఎల్లప్పుడూ రహదారులపై నిత్యం శ్రమిస్తూ శాంతి భద్రతల పరిరక్షణ, నేరాల నియంత్రణలోని నేరాల నియంత్రణలోనే కాకుండా గంజాయి, మాదక ద్రవ్యాల నిర్మూలనపై ప్రజలు, విద్యార్థులకు అవగాహన కల్పించడం, ముఖ్యమైన బందోబస్తు కార్యక్రమాలు నిర్వహించడం వంటి అనేక అంశాలలో కీలక పాత్ర పోషించారన్నారు. జిల్లా శాంతి భద్రతలు పరిపాలనలో సహకరించిన జిల్లా అధికారులు, పోలీస్ సిబ్బంది వారి వారి విధులను ఎంతో నిబద్ధతగా విధులు నిర్వహించారని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అదేవిధంగా పోలీస్ శాఖ ప్రతిష్టతను కాపాడుతూ ప్రజల సమస్యలను పరిష్కరించడంలో మరింత నిబద్ధతతో పనిచేస్తే పోలీస్ శాఖపై ప్రజల విశ్వాసం మరింత పెరుగుతుందని, తాను ఎక్కడ ఉన్నా ప్రకాశం జిల్లాతో ఉన్న అనుబంధం ఎప్పటికీ నిలిచిపోతుందన్నారు. కార్యక్రమంలో పలువురు ఏఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, ఇతర అధికారులు ఎస్పీ సేవలను గుర్తు చేసుకుని అభినందనలు తెలిపారు. ఎస్పీ భవిష్యత్తులో పదవీ జీవితంలో మరింత విజయాలు సాధించాలని వారు ఈ సందర్భంగా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో additional S P admin K Nageswararao, A R additional S P K Srinivasarao, Ongole D S P R Srinivasarao, Darsi D S P Lakshminarayana, Kanigiri D S P Sai Eshwar Yashwant, మహిళా police station D S P Ramanakumar, A R D S P K Srinivasarao, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సిబ్బందికి మనవి, వెపన్స్ డిపాజిట్ చేసి మళ్ళీ గ్రౌండ్.